జే న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తలోని విశేషాలు. బీటీ రోడ్లు బ్రిడ్జిలు సాంక్షన్ చేసినందుకు మంత్రి గారైన పొన్నం ప్రభాకర్కి కృతజ్ఞతలు. ముందుగా మా తోటపల్లి గ్రామంలోని ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. కొన్ని సంవత్సరాల కల ఆ బ్రిడ్జి మరియు దారి నిర్మాణం. అంతేకాదు, దారి లేక పూసవేర్ల పల్లె దగ్గర ఉన్న కొన్ని ఇండ్లు హుస్నాబాద్కు మరియు తోటపల్లికి రావడం జరిగింది. అక్కడ ఉన్న అమ్మాయిలకి అబ్బాయిలకి పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు ఇంత దూరం అని కొన్ని సంబంధాలు కూడా క్యాన్సిల్ కావడం జరిగింది. ఏదైనా రాత్రి ఎమర్జెన్సీ ఉంటే అంబులెన్స్ రాని పరిస్థితి, పల్లె పరిస్థితి అని మంత్రి గారికి చెప్పగానే మనం ఇచ్చిన హామీని ఏ ఒక్కటి కూడా మరవకుండా అన్ని నెరవేర్చాలని, తప్పకుండా వారికి రానున్న రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అలాంటి పల్లెను కూడా గుర్తించి ఇవాళ మంత్రి అక్కడ ఉన్న ప్రజల మీద దయతో మరియు వ్యవసాయ పనులకు వెళ్ళే వారికి ఇబ్బందిగా ఉండదు. అలాగే అన్నలు రైతులు జనగామ ఊర్లో నుండి బావుల వద్దకు మరియు పశువులకు మేత వేయడానికి వెళ్ళడానికి మూడు కిలోమీటర్ల దూరం అవుతుంది. సమయం కూడా వృధా కావడం జరుగుతుంది. అలాగే యాదవులకి గొర్రెల మేతకి చాలా ఇబ్బందికరంగా ఉండేది. హుస్నాబాద్ ఎల్లమ్మ చెర్లకు నీళ్లు రావాలి అంటే ఈ వాగు నుండే రావాలి. ఈ వాగు పోయినన్ని రోజులు ఇక్కడున్న ప్రజలకి రైతులకి అందరికీ ఇబ్బందులే. వారి ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని కిలోమీటర్న్నర రహదారితో పాటు బ్రిడ్జి నిర్మాణానికి రెండు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలు కేటాయించినందుకు మంత్రి పొన్నం ప్రభాకర్కి గ్రామ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.